గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఈ నెల 23వ తేదీ శుక్రవారం ప్రభుత్వం నిర్వహించిన గ్రామ సభల్లో స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమాట్ల ధర్మరాజు పిలుపునిచ్చారు. గురువారం భీమడోలు మండల పర్యటనకు విచ్చేసిన ఎమ్మెల్యే ధర్మరాజు మాట్లాడుతూ ఉంగుటూరు నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించే గ్రామ సభల్లో పెద్ద ఎత్తున మహిళలు, యువత పాల్గొని స్థానిక సమస్యలపై అర్జీలిచ్చి స్థానిక సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని సూచించారు.
రేపు 23వ తారీఖున మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు, అలాగే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభలు నిర్వహించే విధంగా రేపొద్దున గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఆ గ్రామంలో ఉన్న సమస్యల్ని పూర్తిగా గ్రామ సభల ద్వారా తీర్మానం చేసి ఆ గ్రామాలని అభివృద్ధి చెందే విధంగా, అంటే ఆ గ్రామంలో ఏ అయితే అవసరం ఉన్నాయో ప్రతి అవసరాన్ని కూడా తీర్చే విధంగా ఒక ప్రణాళిక ప్రకారం అందులో వచ్చిన అర్జీలతో ముడివేసుకుని ప్రతి దాన్ని కూడా తీర్చే విధంగా ఈ ప్రభుత్వం అమలు చేసే విధంగా ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రామ సభల్లో గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని మీ యొక్క కష్టాలని, మీ యొక్క అవసరాలను కూడా తెలియజేసుకుంటే వాటిని తీర్చే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం.